నమస్కారం, టీవీ త్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం. తెలంగాణ కోసం తెగించి కొట్లాడిన ఉద్యమకారుడు బోసుపెల్లి వీరేశంతో త్రిపుల్ నైన్ టీవీ ముఖాముఖి.
అన్నా బాగున్నారా?
బాగున్నామన్నా
ఏంది విశేషాలు? ఇప్పుడు ఏంటంటే ఎలక్షన్స్ ఉన్నాయి, పద ఏది పదమూడు తారీఖు.
అన్నా? అవును.
ఏమంటారు మీ ఊళ్ళో దే ఏది గెలిపిస్తే బాగుంటుంది అంటారు?
అంటే ఎందుకంటే మ్యాక్సిమం ఇప్పుడు మనకు స్టేట్ గవర్న స్టేట్లో ఉన్నది కాంగ్రెస్ గవర్నమెంట్.
ఓకే
కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి రేపు పొద్దుగాల ఏదైనా పథకాలు ఏదైతే గవర్నమెంట్ ప్రవేశపెట్టిన పథకాలు ఉన్నాయో అవన్నీ సరిగా ప్రజలకు ఏది నా సామాన్యులకు అందాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్కే మళ్ళా అవకాశం ఇస్తేనే బాగుంటుంది అన్న ఉద్దేశంతో జనాలంతా అదే ఆలోచనలో ఉన్నారు.
ఓకే
ఖచ్చితంగా అదే దిశలో మాత్రం నడుస్తున్నారు.
అయితే అయితే అన్న ఇంతకుముందు పన్న మీరు బీఆర్ఎస్లో పనిచేసారు, దాదాపు పదేళ్ళు చేసారు, తొమ్మిది పదేళ్ళు చేసారు.
అవును అవును
తొమ్మిది పదేళ్ళలో బీఆర్ఎస్లో మీరు మంచి వర్క్ చేశారనే పేరుందన్న.
అవును.
అయినా బీఆర్ఎస్లోకి వెళ్ళి మీరు ఎందుకు కాంగ్రెస్లో కలిసిరన్న?
అంటే మాకు జరిగిన అన్యాయానికి మాకు సరైన న్యాయం చేయలేదు కాబట్టి, మమ్మల్ని సరిగా మనం సరైన న్యాయంగా మమ్మల్ని గుర్తించలేదు కాబట్టి మనం ఆ పార్టీని వదిలిపెట్టుకొని గవర్నమెంట్ ఉండగానే ఓ గవర్నమెంట్ ఏది అంటే ఇంతవరకు ఇది గవర్నమెంట్ లేని పార్టీలు వచ్చి చేయడం జరిగింది.
ఓకే.
దాంతో కాంగ్రెస్ పార్టీలోనే ఇప్పుడు మేము వర్క్ చేయడం జరిగింది. మేము పోయిన తర్వాత కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ రావడం జరిగింది. కాంగ్రెస్ గవర్నమెంటే ఫామ్ అయింది. ఇక్కడ స్థానికంగా కూడా ఏదైతే ఎమ్మెల్యే ఉన్నదో ఎమ్మెల్యే కూడా మేము కష్టపడి గెలిపించుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిపించినాం కష్టపడి.
అయితే బీఆర్ఎస్లో నీకు అంటే అనుకున్నది ఏది అడిగితే అది ఇచ్చిర్రంట కదా. బీఆర్ఎస్లో మీకు అసలు ఏది తక్కువ చేయలేదంటుడు స్థానిక ఎమ్మెల్యే. అసలు మీకు ఏం తక్కువైందని బీఆర్ఎస్లోకి వెళ్ళి మీరు జంప్ అయినట్టు?
స్థానిక ఎమ్మెల్యే ఏం అయింది ఏం చేయలేదని స్థానిక ఎమ్మెల్యేకి తెలుసు, నాకు తెలుసు. ఏమి ఇచ్చిండు ఏమి ఇచ్చింది ఏమి ఇచ్చింది నాకు తెలుసు.
ఓకే.
ఒకటి ఏదో గాలి మాటలు మాట్లాడి ఆ వేదిక ద్వారా ఆమె ఇస్తుందా ఇయ్యదా తెలియదు, కానీ తర్వాత ఖచ్చితంగా ఆ మాట అన్నది కాబట్టి మేము దానికి ఆకర్షితులు అయినాం. ఎందుకంటే కనీసమైన మేము ఏం చేయనిలో మేము మాకు ఇలా గుర్తుపట్టింది, ఆమె గుర్తించి ఇలా మాకు అది ఇస్తున్నది కాబట్టి ఆ తృప్తితో మేము ఆమె ఆమెకు ఆకర్షితులమై మేము ఇలా కాంగ్రెస్ పార్టీలో చేరినాం. కాంగ్రెస్ పార్టీలో తిరిగి తెలంగాణ ఉద్యమం కోసం ఎలాంటి పోరాడినామో కాంగ్రెస్ పార్టీ కోసం కూడా ఏమి లేని కాంగ్రెస్ పార్టీని కూడా పోరాడి ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ పార్టీని గెలిపించుకున్నాం గెలిపించుకున్నాము. ఇక్కడ స్థానికంగా ఇబ్రాహీంపట్నం నియోజకవర్గంలో కూడా కనీసం కాంగ్రెస్ ఇలా కనుమరుగు అయిపోయింది. అసలు అసలు యా యా చేసి కూడా దిక్కు లేకుండే అలాంటి కాంగ్రెస్ పార్టీని ఇలా నలభై వేల మెజార్టీతో ఇలా గెలిపించుకున్నాం. మళ్ళీ రంగారెడ్డి గారిని గెలిపించుకొని ఇలా మేము ఏవన్గా నిలబడ్డాం రంగారెడ్డి జిల్లాలని. అంటే అంత అదేవిధంగా అన్ని ఇప్పుడు ఏదైతే ఉద్యమం ఎక్కడెక్కడైతే పుట్టిందో అన్ని జిల్లాలలో పూర్తిగా ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలిచారు. తెలంగాణ ఉద్యమం ఎక్కడెక్కడ పుట్టిందో అక్కడక్కడ మొత్తం కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పుట్టిరు గెలిచిరు తప్ప వీళ్ళేం గెలవలే. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా ఏమున్నది, వాళ్ళంతా ఏదో భ్రమల వాడి ఏదో వాడి ఇస్తున్నాడు. ఏదైతే బస్సు ఉచిత ప్రయాణం అన్నాడు ఇచ్చిండు. మనకి ఇప్పుడు ఏమి ఇప్పుడు ఇండ్లు ఇస్తాడు ఇచ్చిండు.
కరెంటు కరెంటు కూడా
కరెంటు ఫ్రీ అన్నాడు, రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ అన్నాడు ఇస్తున్నాడు. ఇంకా నీకు చేయండి ఎక్కడ ఉన్నది? చేయండి ఒకటి చూపించు. బొట్టి అని మాట్లాడితే ఎట్లా, బొట్టి గాలికి మాట్లాడితే ఎట్లా?
ఓకే.
నువ్వు పదేళ్ళు ఏం దిద్దంది, నాలుగు నెలలు ఏం దిద్దావు?
ఇప్పుడు ఆయన చెప్పేటివన్నీ బుటక మాటలే అంట.
మొత్తం మీద ఆయన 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 మాటలే బూటకం, ఆనాడు సందే ఆయన చేసిందే బూటకాలు. మొత్తం జిమ్మికులు తప్ప, ఆ జనాలను మభ్యపెట్టుడు తప్ప, జనాలను అయోమయం గురి చేసి ఇలా అంతా ఆగం చేసాడు తప్ప అది ఏం లేదు. నిజంగా నువ్వు పరిపాలకుడు అయితే, నువ్వు మంచి నాయకుడు అయితే నీకు ఇలా నేను గద్దె దించకపోరు జనాలు. నువ్వు చేసిన వ్యవహారం, నువ్వు చేసిన బంధనానికి.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మొన్న ఏమన్నంటే పిట్టే ద్వారా చెప్పేటి మొత్తాన్ని బూటకమే అబద్ధాలు అంటారు, అది నిజమేంటవా?
నేను చెప్తున్నా కదా, కాంగ్రెస్ పక్కెట్టు నేను బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీలో పనిచేసినా కాబట్టి నేనే చెప్తున్నా, గంట పదంగా నేనే చెప్తున్నా, అన్ని మాటలు తప్ప చేతలు లేవు, చేతలు ఎక్కడ లేవు. ఏం చేసినావు నువ్వు? ఏం ఎక్కడ
T R S number two, B J P number three Congress, ఈ ముగ్గుట్లకి ఎవరికి ఓట్లు వస్తాయి, ఎవరు గెలుస్తారని మీరు అనుకుంటారు, ఎంత మెజార్టీతో గెలుస్తారని మీరు అనుకుంటారు?
జనాలు జనాలంతా అవగాహన లేని వాళ్ళు గారు, చాలా అవగాహన. ఎందుకని అంటే రాష్ట్రంలో గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది. కావాల్సింది గవర్నమెంట్కు రాష్ట్రానికి నిధులు తేవాలన్నా, రాష్ట్రానికి ఏమైనా తీసుకురావాల్సింది తీసుకురావాలనుకున్నా, కేంద్రంతో పోరాడి తెచ్చుకోవాలనుకున్నా కాంగ్రెస్ గవర్నమెంట్ ఎంపీలు ఉంటేనే ఖచ్చితంగా రావాల్సిన నిధులే కానీ రావాల్సిన ఫండే కానీ కొట్లాడి తీసుకొస్తారు. ఏ రాష్ట్రంలో గవర్నమెంట్ లేని ఇతరులు గెలిచి ఏం తీసుకొస్తారు, తెచ్చేవానికి ఇస్తారు, ఏం పెడతారు? ఇప్పుడు గవర్నమెంట్ ఏమో కాంగ్రెస్ చేతులు ఉన్నది. ఇలా అనుకుందాం బీఆర్ఎస్కి ఇచ్చారు అనుకుందాం, బీఆర్ఎస్ తెచ్చి ఏం తెచ్చి పెడితే ఎవరికి ఇస్తుంది?
అంటే ఒక్క సీట్ రెండు సీట్లు గెలిచినంత మాత్రంలో ఏమవుతుంది?
అసలు ఒరిగేదే లేదు. నువ్వు గెలుస్తావా ముందు? నువ్వు గెలిస్తే కదా ముందు, నువ్వు ఎడ గెలుస్తావు?
ఓకే
ఒకటిగా రెండుగా నువ్వు మొత్తమే గెలవవు. నీకు ఆల్రెడీ జీరో పెట్టేసిర్రు. ఇక అంటే కొద్ది కొద్దిగా మనకి అనుకోవాల్సి వస్తుంది. ఇక మరి దాన్ని బట్టి చూస్తే బార్ అసోసియేషన్ దాని దగ్గరికి వస్తుంది, అనుకోవాల్సి వస్తుంది కూడా. వాస్తవంగా కూడా బార్లు కదా, బార్లకు మంచి ఇప్పుడు ఇప్పుడు కవితమ్మ కూడా బార్ నుంచే లోపల పోయింది, బార్ల సంబంధించిన దాంతో లోపల పోయింది. ఇక నువ్వు కూడా అన్ని పల్లె పల్లెలలో నువ్వు కూడా బార్లు అప్పుడు రిలీజ్ చేసినావు కదా, ఏహే తాగురు తినరు సాగురు అని చెప్పి నువ్వు తోలుతీవి. నిజంగా దానికి దీనికి దగ్గర సంబంధాలు ఉన్నాయి. ఇక అవన్నీ మర్చిపోయి ప్రజా సమస్యల మీద ప్రజా కష్టాల మీద నువ్వు ఒక ప్రతిపక్షంగా కొట్లాడడంలో న్యాయం ఉంది. కానీ చేయలేదు, నువ్వు అది చేయలేదు ఇది చేయలేదు అని కరెక్ట్ కాదు అది. నువ్వు ఎందుకంటే నీకు నీకు జీరో పెట్టిర్రు, జీరోలోనే ఉండు నువ్వు.
ఓకే
ఇంకా ఆదింత కూడా చేస్తే ఆ ఉన్నది కూడా నువ్వు మొత్తం నిన్ను యాద్ చేసి మర్చిపోతారు. ఆ మర్చిపోయేదాన్ని కూడా చేసుకోకు నువ్వు. మేము ఎందుకంటే మేము తెలంగాణ ఉద్యమకారులం కూడా మా వేదన బాధ మీకు నిజంగా మేము శాపనార్థాలు నీకు ఇవాళ నీకు నాశనం పోయారు, మీరు అంతా కలిసిపోయారు. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయింది, మంచిగా చేస్తుంది. రేపు ఎంపీ ఎలక్షన్లో కూడా బ్రహ్మాండమైన సీట్లు వస్తాయి కాంగ్రెస్ గవర్నమెంటే. ఇవాళ రేపు పొద్దుగాల చూద్దాం, ఒక ఐదు ఐదేళ్ళు చూద్దాం. ఇప్పుడు నేను నేను లీడర్గా ఉన్నా, లీడర్గా నేను చెప్పడం కరెక్ట్గా జనాలు ఇవ్వాలి మనకు ఒక తీర్పు, జనాలు చెప్పాలి మనకు, ఏ నువ్వు కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదని పక్కెట్టు, కరెక్ట్ అని దాన్ని చూసుకొని దాన్ని ఏం చేయాలి, ఎక్కడ ఏం జరిగింది, ఎక్కడ ఏం అన్యాయం జరిగింది, ఎక్కడ ఏం అన్యాయం జరిగింది అవన్నీ చూస్తే బయటకు వస్తే యథావిధిగా ఎమ్మెల్యే ఎమ్మెల్యే కొడుకు అయితే సీఎం సీఎం బిడ్డ పోలేదా, ఎమ్మెల్యే కొడుకేమి ఇదా, ఎమ్మెల్యే మీద సీఎంలే పోయి అని లోపల కూర్చుంటారు. తప్పు చేసారు కాబట్టి నువ్వు ఇల్లు తప్పు చేస్తే ఇల్లు పోతారు ఖచ్చితంగా. ఖచ్చితంగా రేపు పొద్దుగాల మీరు ఎన్ని వేసుకున్నా ఎన్ని ఎత్తిపోసుకున్నా ఏం చేసుకున్నా ఒళ్ళు మీరు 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 చేస్తారు, వండుకొని తిని మీ అంతా కాంగ్రెస్ వాళ్ళు ప్రజలని ఉంటారు. దాని గురించి నువ్వు దాని గురించి ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. తప్పు చేసిన ఖచ్చితంగా శిక్ష శిక్ష శిక్షనే.
Okay right.